హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎన్నో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. తుర్కియాలో ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం. ఆ తుర్కియాలో ఆ బలికేసిరి ప్రావిన్స్లో సాయంత్రం ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం సంభవించింది. ఆ సో టోటల్ గా మనం చూసుకోవచ్చు భారీ తీవ్రతతోనే సంభవించింది. సో ఈనాడు గృహ నివాసాలు అయితే షెడ్స్ కానీ సో ఉన్నటువంటి ఆ గృహాల్లో ప్రజలు చాలా ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. ఆ బలికేషన్ ప్రావిన్స్ లో సాయంత్రం ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం. సో పలువురు చనిపోయినట్టుగా మనం చూసుకోవచ్చు. ఆ శిథిలాల కింద కూడా కొంతమంది చిక్కుకున్నారు. సో సహాయక చర్యలు కొనసాగుతాయి. సో టోటల్ గా ఎంతమంది చనిపోయినటువంటి విషయం మాత్రం ఇంకా క్లారిటీగా రాలేదు కాబట్టి సో టోటల్ గా ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి కాబట్టి ఈనాడు ప్రజలు కూడా అప్రమత్తమై కొన్ని సేఫ్ జోన్ లోకి అధికారులు పంపించినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. మరో మార్గం లేదు, ఇజ్రాయెల్ ఆ నిర్దేశించుకున్న లక్ష్యాన్ని పూర్తి చేయడం తప్పితే మరో మార్గం లేదని ఆ దేశ ప్రధాని ఆ ప్రధాన మంత్రి బెంజమిన్ నెతన్యాహు పేర్కొన్నారు. ఇజ్రాయెల్ నిర్దేశించుకున్న లక్ష్యాన్ని పూర్తి చేయడంతో ఆ తప్పితే మరో మార్గం లేదని ఆ దేశ ప్రధాని మంత్రి బెంజమిన్ నెతన్యాహు పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వమైన ఆయుష్మాన్ భారత్ ను తెలంగాణలో ప్రవేశపెట్టాలి. కేంద్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. ఆ ఉప్పల్లో భారతీయ జనౌషధ పరియోజన పథకం ద్వారా ఉప్పల్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఆ లోర్వెన్ ఫార్మా అండ్ సర్జికల్ సంస్థ ఏర్పాటు చేసిన Telangana marketing cum distribution warehouse ను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో కలిసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. మొత్తానికి మనం చూసుకోవచ్చు ఈనాడు మండల కేంద్రాలలో గ్రామీణ ప్రాంతాలలో ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్స్ ఆ ఓపెన్ చేయలేదు. మొత్తం గడ్డి మొలిచి ఆ తొండలు గుడ్లు పెట్టడానికి అక్కడికి వస్తుంది తప్ప ఏమిటికి అక్కడికి వస్తలేదు. సో ఈనాడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఆ ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా నిర్ణయించుకొని మరి ఏర్పాటు చేయడం జరిగిందో ఈనాడు ప్రజాధనం దుర్వినియోగం అయ్యేటట్టు ఆ ఈనాడు కిటికీలు దర్వాజాలు పలిగిపోయి కుక్కలు పంటున్నాయి. సో కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా వాటిని ఓపెన్ చేయించి ప్రజల ఆరోగ్యాల సమస్యల దృష్ట్యా ఈనాడు మనం వైరల్ ఫీవర్స్ కానీ ప్రజలకు ఇబ్బంది దృష్ట్యా ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని ఓపెన్ చేయించి ఈనాడు డాక్టర్స్ ని దాంట్లో పెట్టేటటువంటి ఆలోచన చేయాలని చెప్పేసి ప్రజలకు అక్కరకు వచ్చేటట్టు చేయాలని చెప్పేసి మేము కూడా కోరుతా ఉన్నాం. మహిళలకు ఉచిత బస్సు వైకాపా ఓర్చుకోలేకపోతుంది. గత ప్రభుత్వం ఆర్టీసీని విచ్ఛిన్నం చేసిందని ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. ఆ ఒడిదుడుకులను ఓర్చుకొని కూటమి ప్రభుత్వం మహిళలకు స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తుంటే వైకాపా ఓర్చుకోలేకపోతుందన్నారు. మహిళలకు మేలు చేస్తుంటే జగన్ సొంత మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారు అని ధ్వజమెత్తారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అన్న, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈనాడు మంచి చేస్తుంటే ఆ మంచిలో కూడా చెడును వెతికేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు ఎవరేం చేసినా ఈనాడు ఒక ఆ ప్రతిపక్ష హోదా కూడా అడుక్కుంటా ఉన్నానంటే ఈనాడు వైఎస్ఆర్సీపీ ఆ అధినేత అయినటువంటి జగన్ గారి గురించి, మాజీ ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాల్సిన అక్కర్లేదు. కాబట్టి ఈనాడు ప్రజల అవసరాల దృష్ట్యా ఇచ్చినటువంటి హామీల దృష్ట్యా ఈనాడు మహిళలకి అయితే ఫ్రీ బస్సు తీసుకురావడం జరిగిందో మహిళలకి శుభసూచకమే, కానీ ఇబ్బంది తలెత్తకుండా చూసుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏదైతే మహిళకి ఫ్రీ బస్సు పెట్టడం జరిగిందో విమర్శలు రావడం జరిగింది. ఆ విమర్శలను ఎదుర్కొంటూ ముందుకెళ్ళడం జరిగింది. సో ఏదేమున్నా రాజకీయం అంటేనే విమర్శలు కాబట్టి సో విమర్శలను కూడా తట్టుకొని ముందుకెళ్ళినప్పుడే ఒక రాజకీయ నాయకుడుగా డెవలప్మెంట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఏదేమన్నా ప్రజల డిసిషన్ మేరకు వచ్చేటటువంటి ఎలక్షన్స్లో ఈనాడు ఫ్రీ బస్సు పెట్టినారు. సో మహిళల ఓట్లు రాబట్టడానిక, మహిళలకు సపోర్ట్ చేయడానిక ఇదంతా ప్రజలు ఆలోచిస్తారు మొత్తానికి. సో దీని మీద కూడా మన ఆటో డ్రైవర్స్ యూనియన్ వాళ్ళు కూడా విమర్శలు చేయడం జరిగింది. సో ఫ్రీ బస్ ఇస్తే మరి ఆటోల పరిస్థితి ఏంటన్నట్టు. సో ఆటో కార్మికులకు కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాల్సిందే కూడా కోరుతున్నాం. ఓటరు స్లిప్లు ఇవ్వకపోతే బెదిరిస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. పులివెందుల ఒంటిమిట్ల జెడ్పీటీసీ ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వం దిగజారిపోయి ప్రవర్తిస్తోందని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని ధ్వజమెత్తారు. ఓటర్ల ఇంటికి వెళుతున్న టీడీపీ నేతలు ఓటర్ల స్లిప్లు తీసుకుంటున్నారని, ఓటర్లు ఇవ్వకపోతే వారిని బెదిరిస్తున్నారంటూ మండిపడ్డారు. ఇక ఈ విధంగా కొనసాగుతుంది. ఏదైతే పులివెందులలో జెడ్పీటీసీ ఎలక్షన్స్ కొనసాగుతున్న క్రమంలో ఈనాడు ప్రచార కార్యక్రమాలను పోయేసి ఈనాడు వారి దగ్గర ఉండేటటువంటి ఓటర్ స్లిప్స్ తీసుకొని ఈ విధంగా కార్యకలాపాలు జరుపుతున్నాయని చెప్పేసి ఈనాడు మాజీ మంత్రి పేర్ని నాని విమర్శలు చేస్తా ఉన్నారు. మనం విమర్శల నిజాలు నిజాలు ఎంత ఉన్నాయి, వాస్తవాలు ఎంత ఉన్నాయని చెప్పేసి అధికారులు ఈనాడు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి గతంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ఏ విధంగా కొనసాగిందో, ఏ విధంగా దుర్మార్గాలకు పాల్పడిందని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఉన్నటువంటి టీడీపీ కూటమి నాయకులు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి సో ఏదేమున్నా కానీ ఈనాడు ప్రజాస్వామిక వ్యవస్థలో ఉన్నటువంటి ఈ నాయకులు కానీ, ఈనాడు ఓట్లేసేటటువంటి ప్రజలు కానీ చిత్తశుద్ధితో ఉండాలి, రాజకీయ విలువలను కోల్పోకుండా ఉండాల్సిందిగా కోరుతాం. ఆరు గ్యారంటీల కాంగ్రెస్ హామీ ఆర్థిక రంగానికి నష్టం చేసింది. కాగ్ నివేదికతో రేవంత్ ప్రభుత్వం అసమర్థ అసమర్థత బయటపడింది. అప్పుల్లో తెలంగాణ, లోటు ఆ బడ్జెట్ లో ఆందోళన. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలల్లోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తలకిందులైందని కేటీఆర్ ఆరోపించారు. కాగ్ నివేదిక ప్రకారం రాష్ట్ర ఆదాయం పడిపోవడంతో పాటు అప్పులు భారీగా పెరిగాయని కేటీఆర్ గారు ఆ చెప్తూ ఉన్నారనమాట. ముచ్చట ఆర్థిక రంగాన్ని ఎలా గాడిన పెడతారో కాంగ్రెస్ ఆర్థిక నిపుణులు చెప్పగలరా? కాగ్ త్రైమాసిక నివేదిక ప్రకారం రాష్ట్ర ఆదాయం బాగా తగ్గిందని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఆరు గ్యారంటీల కాంగ్రెస్ హామీ ఆర్థిక రంగానికి నష్టం చేసిందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ఆదాయం తగ్గుతుంటే అప్పులు మాత్రం పెరుగుతున్నాయి. ఆ రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల మిగులు ఉంటుందని బడ్జెట్ లో చూపారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు చెప్పారనమాట మొత్తం మీద. సో ఈనాడు ఉచిత పథకాలకి ప్రజలు ఆశపడినంత కాలము, ఉచిత పథకాలు ఇస్తున్నారని చెప్పేసి ఎదురు చూస్తున్నంత కాలము ఈనాడు అప్పులు పెరుగుతూనే ఉంటాయి. తలసరి ఈ అప్పులు ప్రతి ఒక్కరి మీద, పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పు పడుతుంటది. కాబట్టి ఈనాడు ఎక్కడ ఏమి ఇచ్చినా కానీ రాష్ట్రంలో నాయకులు హామీలు ఇస్తే అది ఎంతవరకు మనకు యూస్ఫుల్గా ఉంటుంది, ఎంతవరకు మనకు అక్కడికి వస్తున్నాయి, సో ఆ హామీ వల్ల మనకు లబ్ధి పొందుతుందా, ఎవరు లబ్ధి పొందుతున్నారు, దాంట్లో మళ్ళీ స్కాములు ఈ నాయకులు చేయడంతో ఎవరు లబ్ధి పొందుతూ ఉన్నారు, ఉన్నటువంటి ప్రజలు అక్కడే ఉంటున్నారు కానీ నాయకులు ఎందుకు కరోడ్పతులు అవుతున్నారు. సో ఇవన్నీ ఆలోచించుకోవాలి ప్రజలు. ఏ హామీ వచ్చినా ఉచితంగా ఫ్రీగా వస్తుంది తీసుకుందాం అనుకుంటే సోమరిపోతుల్లాగా తయారవుతారు. కాబట్టి ఈనాడు ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి, మనకి ఏవి అవసరం ఉన్నాయో. ఈనాడు నిరుపేదలకి ఏది నిత్యావసర ఏదైతే ఉంటుంది, ప్రథమంగా మనం చూసుకుంటే విద్యార్థులకు ఉచిత విద్య, అదేవిధంగా నిరుపేదలకు వైద్యం, ఈనాడు ముసలి వాళ్ళకు పెన్షన్లు, వితంతువులకు పెన్షన్లు. సో ఇవి మెయిన్గా ఉంటే సరిపోతుంది. కానీ ఈనాడు అన్ని ఉచితంగా కావాలనుకుంటే అప్పులు ఇదే విధంగా పెరుగుతాయి. సో ప్రజలు కూడా చైతన్యవంతంగా ఉండాలి. పుణ్యానికి అన్ని వస్తాయని చెప్పేసి తీసుకుంటే అప్పులు ఇట్లనే పెరుగుతాయి. ఐదుగురు అల్ జజీరా జర్నలిస్టుల మృతి, ఒకరు ఉగ్రవాది. ఇజ్రాయెల్ గాజాపై నిరంతర దాడులు కొనసాగిస్తోంది. తాజాగా గాజా నగరంలో అల్ షిఫా ఆసుపత్రి సమీపంలో ఇజ్రాయెల్ జరిపిన దాడిలో ఐదుగురు అల్ జజీరా జర్నలిస్టులు మృతి చెందారు. మొత్తం మీద అక్కడ కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి జర్నలిస్టులు మృతి చెందడం చాలా బాధాకరం. వర్షం తగ్గిన వెంటనే బయటకు రావద్దు. వర్షాల నేపథ్యంలో భాగ్యనగర ప్రజలు ప్రజా రవాణాను ఎక్కువగా ఉపయోగించుకుంటే మంచిదని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఏపీలో ఓట్ చోర్ క్యాంపెయిన్, ఏఐసిసి నేత రాహుల్ గాంధీ ప్రారంభించిన ఓట్ చోర్ క్యాంపెయిన్ ను ఆంధ్రప్రదేశ్లో సైతం కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి గడపకు చేరుస్తామని పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తెలిపారు. సిగ్గుచేటు జగన్, దాడులు దౌర్జన్యాలే వైసీపీ డిఎన్ఏ, వారికి ఓటమి భయం పట్టుకుంది, ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు, వాతావరణ శాఖ హెచ్చరికలపై హోంమంత్రి అనిత సమీక్ష. పులివెందుల తమ అడ్డా అని ఆ జబ్బలు చరుచుకున్న వాళ్ళు ఇప్పుడు ప్రజాస్వామ్యానికి భయపడుతున్నారంటూ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ అండ్ కోను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సో ఈ ఈ విధంగా ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యే వరకు అది ఎట్లుంటుందో సిచ్యువేషన్ ఆలోచించుకోవాలి. మొత్తం అల్లకల్లోలంగా జరిగేటట్టు ఏదో సిచ్యువేషన్లు అయితే కనిపిస్తున్నాయి మనకు అక్కడ. అరవై ఏళ్ల ఆదాయపు పన్ను చట్టానికి స్వస్తి, లోక్సభలో కొత్త బిల్లు పాస్. ప్రతిపక్షాల తీవ్ర నిరసనల మధ్య లోక్సభలో రెండు కీలక ఆర్థిక బిల్లులు పాస్. ఆ ముజువాని ఓటుతో ఆదాయపు పన్ను బిల్లు, పన్నుల చట్టాల సవరణ బిల్లుకు ఆమోదం. ఆరు దశాబ్దాల నాటి పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆదాయపు పన్ను చట్టం స్థానంలో కొత్త చట్టం. మొత్తానికి ఏదైతే ప్రస్తుత పరిస్థితులను బట్టి కొన్ని చట్టాల్లో సవరణలు చేయడం అది కామనే కాబట్టి ఈనాడు ఒకప్పుడు ఉన్నటువంటి జనాభా ఇప్పుడు లేరు. సో ఇప్పుడు ఉన్నటువంటి జనాభా ఇంకా పెరుగుతేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి సో సవరణలు చేయడం అదొకటి.
త్వరలో జిల్లాల పేర్లు మార్పు, ప్రజల నుండి వినతులకు ఆహ్వానం. ఏపీ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైంది. ఈ మేరకు రాష్ట్రంలో జిల్లాల పేర్లు మార్పు, సరిహద్దుల మార్పులపై కసరత్తు చేస్తుంది. ఈ నెల పదమూడవ తేదీ జీవోఎం భేటీ కానుంది. మొత్తానికైతే ఏపీలో జిల్లాల పేర్లు మార్చడానికి ప్రజల ఆమోదం కూడా ముఖ్యం కాబట్టి ఈనాడు ఆ ఎవరి అభిప్రాయం సేకరించకుండా ఈనాడు జిల్లాల మార్పు చేయడం కరెక్ట్ కాదు కాబట్టి సో ప్రజల అభిప్రాయం మేరకు ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఒకటి ప్రజా అభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నారు. సో ఈ మొత్తం మీద ఇది ప్రజలారు మనం చూస్తున్నాం ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.